telangana ప్రజలందరికీ నమస్కారం. మన తీన్మార్ మల్లి గానీ బానిస TMR news Koppula Venkatesh తను ఆ ఛానల్ను ప్రారంభించడమే చిలుక ప్రవీణ్ పుణ్యాన ఆ ఛానల్ను ప్రారంభించారు. అయితే చిలుక ప్రవీణ్ అన్న కాల్ చేసి మాట్లాడిన విషయాన్ని తను మరలా తన ఛానల్లో ఏ విధంగా రిపీట్ చేశాడో ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం.
హలో.
హలో.
చెప్పండి, ఎవరు?
హలో.
హలో.
ఏం పేరు తమ్ముడు మీ పేరు?
వెంకటేష్.
వెంకటేష్ తమ్ముడు, విమర్శించాలి మనుషుల్ని కాదంటే చిల్లర విమర్శించవచ్చు, మీరు చిల్లర ప్రవీణ్ అని పెట్టచ్చు. మీ ఇంటి పేరు ఏం పేరు?
ఇంటి పేరా? కొప్పుల.
మీ ఇంటి పేరు తమ్ముడు, మీ ఇంటి పేరు ఏం పేరు అని అంటే మంచిగా వెంకటేష్ ఆ ఫోన్ మాట్లాడుకుంటా రికార్డ్ చేసుకుంటా అని చెప్పేసి అని కొప్పులా అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు. అంటే చిలుక ప్రవీణ్ అన్న ఏం అడుగుతాడని భయపడుతున్నావా, లేకపోతే దేని గురించి అంత సెటరైట్ చేసుకొని అని చెప్పేసి అని మాట్లాడుతున్నావు? వినే ప్రయత్నం చేద్దాం. ఇంకా
తమ్ముడు ఎక్కడైనా మీడియాలో చేసిండ్రా ఇంతకుముందు మీరు?
లేదు లేదు, చేయలేదు.
మంచిగా మర్యాదగా తమ్ముడు మీరు ఎక్కడన్నా మీడియాలో చేశారని అడిగితే లేదు లేదు మేము చేయలేదు అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు.
ఎథిక్స్ ఉంటే కొంచెం ఎథిక్స్ చూసి మాట్లాడతాము. నన్ను తిట్టు, నేను కాదంటే తిట్టడంలో కూడా నువ్వు ఏదైనా కామెంట్ చేస్తే ఇప్పుడు చిలక ప్రవీణ్ 5 కోట్లు తీసుకున్నాడు, ఆ సబ్జెక్ట్ మీద నువ్వు ఏమన్నా మాట్లాడవచ్చు, బూతులు తిట్టకుండా, నన్ను కించపరచకుండా. చిల్లర అని పెట్టినందుకు నేను మాదిగ వ్యక్తిని పోయి చక్కగా చూపెడతా పోలీస్ స్టేషన్ లా. మరి నువ్వేం క్యాస్ట్ ఆగాకి, నువ్వేం క్యాస్ట్ నాకు తెలియదు. నేను అందుకే మర్యాద చేసిన ఇప్పుడు, ఎందుకంటే తెలియక ఆగు, తెలియక మీరు తెలియక ఏదో పెడతారు హెడ్డింగ్లు, కాదంటలేను. ఇప్పుడు తీసుకోవాలి హెడ్డింగ్లు.
అంటే ఇప్పుడు మీడియాలో మాట్లాడేటోళ్ళు కూడా క్యాస్ట్ల గురించి మాట్లాడుకోవచ్చా అన్న?
100% మాట్లాడొచ్చు, కానీ క్యాస్ట్ మీద నువ్వు ఇన్సల్ట్ చేస్తే కేసు అవుతుంది తప్పకుండా.
అది క్యాస్ట్ మీద ఇప్పుడు నేను నీ మీద ఇన్స్టాల్ చేసిన కదా, ఇప్పుడు నేను నీ మీద మాట్లాడినా
మళ్ళీ
నీకు ఫస్ట్ ఏం మాట్లాడుతున్నాడో విను. ఏమంటున్నా అంటే ఫస్ట్ నువ్వు మీడియాలో చేసినావా అని అడిగిండు. ఎందుకు? నువ్వు ఇష్టం ఉన్నట్లుగా నీ ఛానల్లో నీకు నచ్చినట్లుగా నీకు ఇష్టానుసారంగా నువ్వు మాట్లాడుతూ నీకు నచ్చినట్లుగా తమ్నైల్స్ పెడుతున్నావు. అందుకనే ఫస్ట్ మొదటగా తమ్ముడు నువ్వు ఏ మీడియాలో చేసినావని అడిగిండు. చేయలేదని ఒప్పుకున్నావు, ఓకే, దానికి నేను కూడా నిన్ను చాలా అభినందిస్తున్నా. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ప్రవీణ్ అన్న నీకు కాల్ చేయడానికి ప్రాముఖ్యమైన కారణం ఏంటిదనంటే చిల్లర ప్రవీణ్ అని చెప్పేసి అని నువ్వు తమ్నైల్ పెట్టినావు. దాని గురించి అని తమ్ముడు నా మీద నువ్వు ఎంతసేపు అయినా ఏం చేసైనా నువ్వు మాట్లాడుకో, కానీ నువ్వు చిల్లర అనే పదాన్ని వాడడం కరెక్ట్ కాదని చెప్పేసి అని నీకు మంచిగా మాట్లాడి చెప్తే వింటావని చెప్పేసి అని కాల్ చేసిండు. అయితే నువ్వు దాన్ని ఏమని సంబోధిస్తానో ఒకసారి విను. ఇంకా నువ్వే మాట్లాడింది ఒకసారి నువ్వే విను.
గురించి మాట్లాడలే కదా.
తమ్ముడు, తమ్ముడు, పూర్తిగా విను. విన్నాక నువ్వు నన్ను ఏమన్నా అనొచ్చు. ఆగు బ్రదర్. నేను ఏమంటున్నా అంటే, ఒక్క నిమిషం. ఏమన్నా అంటే, చిలక ప్రవీణ్ మీద నువ్వు ఎన్ని విమర్శలు చేసుకోవచ్చు పొలిటికల్.
నేను చేసింది పొలిటికల్ విమర్శ. ఇప్పుడు నేను చేసింది పొలిటికలే, నీ పర్సనల్గా ఏం చేయలే కదా.
పొలిటికల్కు పర్సనల్కు తేడా తెలియదు నీకు. నువ్వు మళ్ళా టీం నువ్వు కెమెరా ముందుకు వచ్చి <clears throat> అని చెప్పేసి అని నువ్వు డైరెక్ట్ చిలుక ప్రవీణ్ అన్న గురించి మాట్లాడబడుతుంది. పొలిటికల్గా అంటే చిలుక ప్రవీణ్ ఫలాని దగ్గర ఏం చేసిండు దాని గురించి మాట్లాడేదాన్ని పొలిటికల్గా మనం నువ్వు నీకు నచ్చిన విధంగా సంబోధించవచ్చు. చిల్లర ప్రవీణ్ అని పెట్టినావు అంటే దాన్ని నువ్వు పర్సనల్గా మాట్లాడినావు, పొలిటికల్గా మాట్లాడలేదు. అందుకనే చిలుక ప్రవీణ్ అనేవాడిని ఇంకా విందాం, విన్న తర్వాత చెప్తా నీకు.
నువ్వు చిల్లర అనే ట్యాగ్ దాని మీద తమ్ము ఏదైతే పెట్టినావో దాని మీద కేసు వేసుకోవచ్చు పక్కా. నువ్వు దాన్ని మారవకపోతే ఖచ్చితంగా పంజాబ్ మాదిగ వ్యక్తి మీద చిల్లర అని పెట్టిందని కేసు పెట్టకపోతాడు. ఎందుకంటే నువ్వు ఏమన్నా అనొచ్చు, నేను దాంట్లో నాకు ఏ లేదు. కానీ నువ్వు చిల్లరనే వాడినావు చూడు. నీకు తెలుసా తమ్ముడు, ఎంత ఎంత తెచ్చుకున్నావు నీకు తెలుసా?
ఏంటిది?
తెలుసా నీకు? జ్ఞానం ఉందా? కనీసం తెలుసా నీకు?
నీ దగ్గర ఆధారాలు ఉంటే నాకు పెట్టన్నా, నా వాట్సాప్ చేయి. నీ దగ్గర ఆధారాలు ఎవరెవరు ఎంత తీసుకున్నారు ఉంటే.
తమ్ముడు, తమ్ముడు, నువ్వు పెద్ద జర్నలిస్ట్ కాదు, నువ్వు ఏ ఛానల్ చేసినావు.
ఆధారాలు ఉంటే ఈడ కానీ వాట్సాప్ చేయాలట.
నీకు ఆధారాలు పంపడానికి కానీ ఇదే వైఆర్ రంజిత్ రెడ్డి గారు నీకు ఎన్నిసార్లు ఫోన్ చేసినా నీకు తెలుసా?
ఎవరు?
తెలుసు. రంజిత్ రెడ్డి గారే.
గీత మీద ప్రమాణం చేసి నేను పైసలు తీసుకోవాలని ఆయన అంటాడు. నా బొచ్చుగానికి కావాలని ఆయన అంటాడు. గట్ల కదన్నా. ఇప్పుడు మీరు నేను చెప్పేది అన్న, నువ్వు చెప్పింది నేను విన్నా కానీ, నువ్వు చెప్పింది నేను విన్నా కదా ఇవ్వరాక.
నేను ఏమంటున్నా, ఆయన భగవద్గీత ఇప్పుడు మల్లిగాడు వాళ్ళ అమ్మ మీద ప్రమాణం చేయమన్నా చేస్తాడు. కానీ 600 కోట్లకున్నా అని సమాజానికి అంత తెలుసు.
చేస్తాడు.
నీకు ఒక హాట్ టాపిక్ చెప్తా, నువ్వు చేయగలవా?
చెప్పు చెప్పు.
ఎమ్మెల్సీ సీటు కోసం 4 కోట్ల రూపాయలు, 10 ఫార్చునర్లు ఒక మంత్రి గారికి మల్లిగాడు గిఫ్ట్ ఇవ్వబోతుంది. వేస్తే
ఇప్పుడు అదే అన్న, ఇప్పుడు నువ్వు నేను చెప్పన్నా, ఇప్పుడు నువ్వు ఏమైనా చెప్తావు, నీ దగ్గర ఆధారాలు ఉన్నాయి అంటున్నాను మాట్లాడి.
మరి చిల్లర ప్రవీణ్ అని మాట్లాడడానికి నీ దగ్గర ఏం ఆధారం ఉన్నదా కొప్పుల వెంకటేషు? ఆ? ఏం ఆధారం ఉన్నది నీ దగ్గర? ఏం ఆధారం లేదా? డైరెక్ట్ చిల్లర ప్రవీణ్ అని చెప్పేసి అని హెడ్లైన్ పెడితివి. నీ మీద పరువు నష్టం దావా కేసు వేయచ్చు, తెలుసా నీకు ఈ విషయం? సెక్షన్ 499 కింద నీ మీద పరువు నష్ట దావా కేసు వేయచ్చు.
ఏం తెలుసుకొని మాట్లాడతాను? వెనక తీన్మార్ మల్లన్న ఉన్నాడని చెప్పేసి అని నువ్వు ధైర్యంతో మాట్లాడుతున్నావా ఏంది? తెలుసుకో, పర్సనల్గా ఎట్లా మాట్లాడాలి, రాజకీయంగా ఏ విధంగా మాట్లాడాలి ఫస్ట్ నువ్వు తెలుసుకో. తెలుసుకున్న తర్వాత నువ్వు తమ్నెల్స్ పెట్టడం నేర్చుకో. ఏ నాకు వెనక తీన్మార్ మల్లన్న ఉన్నాడు, నాకు వెనక congress ప్రభుత్వం ఉన్నది, నేను ఏం మాట్లాడినా నడుతుంది, నేను ఏం చేసినా నడుతుంది అని అనుకుంటే ఇది నీ అయ్యే జాగిరి కాదు. అర్థమైందా? విను, ఇంకేం మాట్లాడినావు విను.
తమ్ముడు, మీడియా అనేది సమాజ ఆధారం కాదు.
ఇప్పుడు సమాజం నేను చెప్పేది అదే అన్న. ఇప్పుడు మీడియా అనేది నీ పర్సనల్ వ్యక్తిత్వం, నీదేదో వ్యక్తిగత కక్షలు తీర్చుకుంటాను కాదు నేను మీడియా అనేది చెప్పేది.
నీకు తెలియకపోతే ఒక 2 సంవత్సరాలు
నువ్వు ప్రజలు తెలిసే మాట్లాడుతున్నా నాకు తెలియదు కాదు. నువ్వు
15 సంవత్సరాల జర్నలిజం చేసిన చిలక ప్రవీణ్ అన్నకు మీడియా అంటే ఏంటిదో కొప్పుల వెంకటేష్ చెప్తాడు.
తెలిసి నువ్వేం మాట్లాడుతున్నావు అని నేను అంటున్నా.
మీడియాలో పనిచేయి. నువ్వు మీడియాలో పనిచేయ ముందు తెలుసుకో వార్తలు ఎట్లుంటాయి ఏంటి తెలుసుకో.
నువ్వు మీడియాలో పనిచేసి నువ్వేం మాట్లాడుతున్నావు అంటున్నా. నువ్వు మీడియాలో పనిచేసి నువ్వేం మాట్లాడుతున్నావు? నువ్వు మాట్లాడే లాంగ్వేజ్ ఏంటిది నువ్వు మాట్లాడేది?
మీ తీన్మార్ మల్లన్న ఏం మాట్లాడతాడు మరి? మీ తీన్మార్ మల్లన్న వినిపించమంటావా? మీ తీన్మార్ మల్లన్న ఏం మాట్లాడిండో?
నేనా?
నా క్యాస్ట్ ఎందుకు నీకు?
నాకు అవసరం, నేను మాదిగ బిడ్డను, నా మీద కామెంట్ చేసినావు కాబట్టి నీ క్యాస్ట్
నేను కూడా దళిత బిడ్డనే అనుకో. నేను కూడా దళిత బిడ్డనే.
పరువు నష్ట దావా కేసైతే అనగానే నేను కూడా దళిత బిడ్డనే అని చెప్పని మార్చుకున్నాడు. ఏం మారతారా మీరు ఉసరివెల్లి లెక్క? తీన్మార్ మల్లన్న దగ్గర ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆ ఉసరి వెల్లి కంటే కూడా ఉసరి వెల్లన్న రంగు లేటుగా మారుతుందేమో కానీ వీళ్ళైతే ఫ్యాషన్ ఆఫ్ సెకండ్లో మారిపోతారు. ఈయన కూడా దళిత బిడ్డేనట, కేసు పెడతా అనగానే నేను కూడా దళిత బిడ్డ అని చెప్పేసి అని మాట్లాడతాను. ఇంకా విందాం.
సిగ్గు ఎదురెవరి కోసం, రెడ్డి కోసం నన్ను అనడానికి భూషుడికే
ఎవలకు అంటే ఇప్పుడు నువ్వు జర్నలిస్ట్ వా లేకపోతే క్యాస్ట్ ముసుగులా, లేకపోతే ఏమన్నా ఫేక్ వార్తలు రాస్తున్నావా?
నీకు ఫోన్ చేసింది ఎందుకు ప్రవీణ్ అన్న? నువ్వు పెట్టిన హెడ్లైన్ దేని గురించి పెట్టినావు, ఏ విషయంలో పెట్టినావు అని చెప్పేసి అని చేసిండు. అర్థమైందా? దాని మీద పరువు నష్ట దావా కేసు ఎత్తా అని చెప్పని మాట్లాడుతాడు. నువ్వు జర్నలిజం క్యాస్ట్ కొరకు పెట్టినావా లేకపోతే దేని కొరకు పెట్టినావు? ఫస్ట్ జర్నలిజం అనేది తెలుసుకో. నువ్వు తెలుసుకున్న తర్వాత నువ్వు వీడియోలు చేయాలి కదా.
నీకు నాకు ఆగు, నువ్వు మధ్యలోకి రాకు. ఆగు.
నువ్వు ఏం చెప్తావు చెప్పన్నా?
నేనేం చెప్పను ఇక, నువ్వు చిల్లర అనే వాడు ఎందుకు వాడు, నేను ఏ క్యాస్ట్
అంతే.
క్యాస్ట్కున్న జర్నలిజానికి సంబంధం ఏముంది అని నేను అంటున్నా.
నీకు భారతదేశంలో క్యాస్ట్ లేదు.
ఎట్లా ఇప్పుడు నువ్వు రాజకీయ పరంగా వ్యక్తులను విమర్శించినప్పుడు క్యాస్ట్ పరంగా సంబంధం ఏముందని నేను అంటున్నా. రాజకీయ పరంగా నువ్వు మీడియా ఛానల్ పెట్టుకొని
నీకు ఏం చదువుకున్నావు తమ్ముడు?
నేను చదువుకోలేదు, నేను 5, 6 చదువుకున్నా అంతే, ఎక్కువ చదువుకోలేదు.
ఎటకారం చూడు, ఏం చదువుకున్నావు తమ్ముడు అంటే 5, 6 చదువుకున్నాడట. 5, 6 చదువుకున్న నువ్వు ఏం తమ్మునేలు పెట్టాలో తెలియక పెట్టినావని ఒప్పుకో మరి. అట్లా ఒప్పుకోక ఇట్లా ఒప్పుకోక, నువ్వు 15 సంవత్సరాల జర్నలిజం అనుభవం కలిగిన చిలుక ప్రవీణ్ అన్నకే నువ్వు క్యాస్ట్ కొరకు జర్నలిజంకి వచ్చినావా, ప్రజా సమస్యల కొరకు జర్నలిజంకి వచ్చినా మాట్లాడబడుతుంది. కాబట్టి కొప్పుల వెంకటేషు, నువ్వు తెలుసుకో, జర్నలిజం గురించి తెలుసుకో, చిలుక ప్రవీణ్ గురించి తెలుసుకో. మరి నీ లెక్క తీన్మార్ మల్లిగాని లెక్క చేయలేదు చిల్లర పనులు, అలాంటి దందాలు చేయలేదు. కాబట్టి ఏం మాట్లాడాలి, ఏ విధంగా మాట్లాడాలి, ఎలాంటి థంబ్నెయిల్స్ పెట్టాలో కాబట్టి నువ్వు తెలుసుకొని మాట్లాడమని చెప్పేసి అని కోరుకుంటున్నా. telangana ప్రజలారా, మన telangana TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.